ఎలిహేడు మండలం రాములపల్లి గ్రామంలోని శ్రీ భవానీ నాగలింగేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి రోజున చేసే శివ పూజలు, దీపారాధన ఎంతో మహోత్తరంగా భావిస్తారు. కార్తీక మాసంలో దీపాలు వెలిగించడం వల్ల పాప విముక్తి, సుఖశాంతులు కలుగుతాయని భావిస్తారని ఆలయ పూజారి అభిషేక్ తెలియజేశారు. ఆలయ కమిటీ చైర్మన్ కాసర్ల సంజీవరెడ్డి మాట్లాడుతూ కార్తీక పౌర్ణమి రోజు అనగా శ్రీ భవానీ నాగలింగేశ్వర ఆలయంలో గత ఇరవై తొమ్మిది సంవత్సరాల నుండి సామూహిక సత్యనారాయణ వ్రతాలు నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా అరవై జంటలు సత్యనారాయణ స్వామి వ్రతంలో పాల్గొనడం జరిగిందని మరియు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నామని, వచ్చిన భక్తులు తీర్థ ప్రసాదాలు తీసుకోవాలని వారు తెలిపారు.
ఈ భవానీ నాగలింగేశ్వర స్వామి ఆ, దేవాలయంలో గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా మేము ఇక్కడ సామూహిక సత్యనారాయణ వ్రతాలు జరుపుతున్నాము. అశేష జనము, అలాగే ఎంతోమంది భక్తులకు కోరిన కోరికలు తీర్చిన స్వామి నాగలింగేశ్వర స్వామి. సో ఆ- ఆ విధముగా ఈ రోజున మరి ఈరోజు కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని మరి ఈరోజు మళ్ళీ సామూహిక సత్యనారాయణ వ్రతాలను మేము జరిపిస్తున్నాము. భక్తులు అదేవిధంగా సేవను సేవలో తరిస్తున్నారు.